శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము సింహరాశి వారికి ట్వెల్త్ ఫిబ్రవరి నుంచి ట్వంటీ ఎయిత్ ఫిబ్రవరి వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా నిర్మితం చేయడం జరిగింది. మరియు మీ జాతకం లోపల ఉన్న దశ, అంతర్దశ, గ్రహస్థితి చూసుకొని ఈ రాశి ఫలాలు కనుక మీరు తెలుసుకున్నట్లయితే మీకు ఇంకా చాలా బాగా అర్థమయ్యే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. ఇంకోటి ఏంటంటే ఎవరైతే ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో సింహరాశికి సంబంధించిన కొత్త కొత్త వీడియోలు నేను చేయబోతున్నాను. ఎందుకంటే ఈ రాశికి సంబంధించి చాలా రహస్యాలు కూడా ఉన్నాయి, అవి భవిష్యత్తులో నేను చెప్పబోతున్నాను. సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, పక్కన బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఇంకొక విషయం ఏంటంటే లాస్ట్ మంత్ ఈ ఫిబ్రవరి గురించి రాశి ఫలాలు చేయలేం చేయలేకపోవడం జరిగింది. కాబట్టి ముందుగా నేను సింహరాశి, మేషరాశి, ధనుసు రాశి వారి గురించి చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇంకొక విషయం ఏంటంటే ఎవరైతే నా ఇన్స్టాగ్రామ్ ఛానల్ని ఫాలో అవ్వలేదో ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవడానికి ప్రయత్నించండి. వీక్లీ అక్కడ నేను ఫ్రీ హోరోస్కోప్ అయితే నేను చూస్తూ ఉంటాను. కుదిరినట్లయితే మీరు అక్కడ వెళ్ళి చూసినట్లయితే మీకు అర్థమవుతుంటుంది. ఇక సింహరాశి వారి గురించి ఒక విషయం తెలుసుకోండి. సింహరాశి కాలచక్రంలో ఐదో రాశి. ఇది అగ్నితత్వ రాశి. అదే రకంగా ఇది కనుక గమనించినట్లయితే ప్రత్యేకంగా రాజు రాశి. రాజు ఎలా ఉంటారో సింహరాశి వారు అలా ఉంటారు. రాజు అంటే అందరికీ తెలిసిందే, ప్రజల్లో స్థానం పొందినవాడు, ప్రజల్ని సుఖ దుఃఖాలు తెలుసుకొని దాని అనుసారంగా వాళ్ళకి చే వాళ్ళకి ఏదైనా అవసరం ఉన్నట్లయితే చేసే కర్తవ్యం ఏదైతే ఉందో దాని అనుసారంగా బ్రతికేవాడు రాజు. సింహరాశి వారు కూడా అలాగే ఉంటారు. సింహరాశి వారు కూడా అలాగే ఉంటారు. ప్రతి బాధ్యతని ప్రతి బాధ్యతని తనంత తను తీసుకుంటారు. వీళ్ళకి ఎవరైతే వేరే చెప్పాల్సిన అవసరం లేదు, నువ్వు వెళ్ళి అది చెయ్యి చూడని చెప్పాల్సిన అవసరం. వీళ్ళు బాధ్యతని తెలుసుకుంటారు, వీళ్ళే ముందుకు వెళ్తారు, వీళ్ళే పని చేస్తారు. కానీ వీళ్ళ దగ్గర ఒక చిన్న మైనస్ పాయింట్ ఏంటంటే తెలుసా, వీళ్ళు తొందరగా మార్పు చెందరు, వీళ్ళు తొందరగా మార్పు కోరుకోరు, స్థిరంగా ఉండాలనుకుంటారు. అంటే ఇప్పుడు ఎలా ఉందో ఇలాగే ఉండాలనుకుంటారు, మార్పు కోరుకోరు తొందరగా. మార్పు కోరుకున్నట్లయితే వీళ్ళ లైఫ్ లోపల చాలా బాగుంటుంది. ఎందుకంటే చాలా మంది నాకు తెలిసిన వాళ్ళు సింహరాశి వారు ఉన్నారు. వాళ్ళ జీవితం నేను చూస్తుంటా కొన్ని కొన్నిసార్లు మార్పు చాలా ఇంపార్టెంట్. వాళ్ళు తొందరగా మార్పుని కోరుకోరు. వాళ్ళ దగ్గర ఒక చిన్న ఇంకో మైనస్ పాయింట్ ఏంటంటే వాళ్ళు కాస్త వాళ్ళ దగ్గర కాస్త బద్ధకం ఎక్కువ ఉంటుంది, బద్ధకం ఎక్కువగా ఉంటుంది. అది వాళ్ళ దగ్గర కాస్త కోపం ఎందుకు వచ్చుద్దంటే అనుకున్నది తొందరగా కాలేకపోవడం వల్ల కోపం వస్తుంది. అనుకున్నది తొందరగా కాలేకపోవడం వల్ల కోపం వస్తుంది. ఎందుకంటే సింహరాశి అవ్వాలంటే చంద్రుడు ద్వాదశాధిపతి అయి ఉంటాడు. ద్వాదశాధిపతి రాశిలో వస్తేనే సింహరాశి అవుద్ది. అని ఎవరి జాతకంలో ద్వాదశాధిపతి కనుక రాశిలో లేకపోతే లగ్నంలో ఉన్నట్లయితే ఇలాంటి జాతకులు నిరంతరంగా ప్రయత్నం చేస్తూనే ఉంటుంటారు. ఎక్కడ ప్రయత్నం చేస్తారు? వాళ్ళ మీద ప్రయత్నం చేస్తుంటారు. మీరు సింహరాశి వారిని ఎవరైనా చూడండి, వాళ్ళ జీవితం లోపల ఎప్పుడు వాళ్ళు వాళ్ళ మీద డెవలప్మెంట్ చేస్తుంటారు, వాళ్ళ మీద వాళ్ళు ప్రయత్నం చేస్తూనే ఉంటుంటారు. అని simha rasi వారు సెల్ఫ్ మేడ్ పర్సనే ఉంటారు. అందుకే అందుకే రాశి లోపల సెల్ఫ్ మేడ్ పర్సన్ రాశులు చాలా ఉన్నాయి. అందులో మొదటి స్థానంలో simha rasi ఉండడం జరిగింది. ఇక ఈ పదిహేను అంటే ఈ రోజులు ఎలా ఉండబోతున్నాయి మనం తెలుసుకోబోతున్నాము. చూడండి, simha rasi వారికి ప్రెజెంట్ ఏదైనా బ్యాడ్ టైం నడుస్తుంది అంటే బ్యాడ్ టైం అని చెప్పాము. సప్తమ స్థానంలో శని గోచరం జరుగుతుంది. సప్తమ స్థానంలో కనుక శని గోచరం అవుతే ఏమవుద్దంటే ఇది జాతకంలోనే కావచ్చు, గోచరంలోనే కావచ్చు. సప్తమ స్థానం శాటర్న్ ఉంటే ఏ పని టైం లోపల కానివాడు. అంటే రెండు రోజులు జరగాల్సిన పని ఇరవై రోజులు, రెండు నెలలు, రెండు సంవత్సరాలు పట్టచ్చు. అనుకున్నది తొందరగా అవ్వదు, కానీ అనుకున్న తప్పకుండా అవుతుంది. మీరు అనుకున్న తప్పకుండా అవుతుంది, కానీ మీరు అనుకున్నప్పుడు అవ్వదు, అంతే. ఇది ఒకటి తెలుసుకోండి. ఇంకొక విషయం తెలుసుకోండి, ప్రెజెంట్ ఏదైనా బ్యాడ్ టైం ఉందంటే అది ఒకటి అండి. కానీ ఇంకొక విషయం తెలుసుకోండి, ఇప్పుడు రాబోయే రోజుల్లో గ్రహస్థితి మారడం వల్ల గ్రహాల కాంబినేషన్ ప్రభావం మీ పైన ఉంది. ఏ విధంగా చూడండి, మీ రాశి నుంచి సప్తమ స్థానం లోపల సూర్యుడు, బుధుడు, అదే రకంగా శనిదేవుడు ఉన్నారు. simha rasi వారు బిజినెస్ మ్యాన్స్ ఎవరైతే ఉన్నారో, simha rasi వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో ప్రెజెంట్ వాళ్ళకి చాలా బాగుండబోతుంది. ట్వెల్త్ ఫిబ్రవరి నుంచి వాళ్ళకి చాలా బాగుండబోతుంది. కాస్త ప్రభుత్వానికి సంబంధించిన విషయాల లోపల, కాస్త ఫాదర్ సన్కి విషయానికి సంబంధించిన విషయాల లోపల, కాస్త పార్ట్నర్ లోపల చిన్న చిన్న కలహాలు అవుతాయి. కానీ వీళ్ళకి వచ్చే అవకాశాలు ఏవైతే ఉంటాయో చాలా అద్భుతంగా ఉంటాయి. వీళ్ళకి వచ్చే ఆపర్చునిటీస్ ఏవైతే ఉంటాయో చాలా బాగుంటాయి. కానీ వీళ్ళు దాన్ని ఉపయోగించుతారా ఉపయోగించారా అంటే అది వాళ్ళ వ్యక్తిగత జీవితానికి వదిలేస్తాను నేను. ఎందుకంటే అందరు simha rasi వారు అలాగే ఉండరు. ఎందుకంటే ఈ అవకాశం నేను మరీ మీకు ఎందుకు చెప్తాను, ఎంత బాగుందని తెలుసుకోండి. ఏకాదశ స్థానంలో రాశి నుంచి ఏకాదశ స్థానంలో కుజుడు ఉన్నాడు. రాశి నుంచి ఏకాదశ స్థానంలో కుజుడు ఉన్నాడు. అంటే భాగ్యాధిపతి అదే రకంగా చతుర్థాధిపతి ఏకాదశ స్థానంలో ఉన్నారు. ఈ గోచర సమయకాలంలో simha rasi వారికి ఏంటంటే ప్రత్యేకంగా ప్రాపర్టీకి సంబంధించిన విషయాల లోపల మంచి పాజిటివ్ కనబడుతుంది. ప్రాపర్టీ ఏదైనా అసెట్ కొనడం కావచ్చు, ఏదైనా వస్తువు కొనడం కావచ్చు, ఇంట్లో ఏదైనా ఇల్లు కొనడం కావచ్చు, ఫర్నిచర్ కావచ్చు, బైక్ కావచ్చు, ఏదైనా ల్యాండ్ కావచ్చు, ఏదైనా కావచ్చు. ఈ సమయం లోపల చాలా బాగుంది, కొనడానికి అవకాశాలు చాలా ఎక్కువ వీళ్ళ పట్ల కనబడుతున్నాయి. అండ్ ఇంకోటి, కొంటే బాగుంటుందా బాగుంటుందా అంటే నిజంగానే బాగుంటుంది, నిజంగానే బాగుంటుంది. ఎలా కొనండి అది తెలుసుకోండి. మీ ఇంట్లో మీ ఆవిడ ఉన్నట్లయితే, మీ హస్బెండ్ ఉన్నట్లయితే వాళ్ళతో మీరు కొలాబరేషన్ అయ్యి కొనండి. ఓన్లీ మీరు మీ పైన కొనకండి. ఓన్లీ మీరు మీ పైన కొంటే తర్వాత లాస్ అవుతారు. ఓన్లీ మీరు మీ పైన కొంటే తర్వాత ఇబ్బందులు వచ్చుతారు. ఎందుకంటే ఇప్పుడు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో భవిష్యత్తులో అది ఇబ్బంది కూడా తేగలుగుద్ది. ఎందుకంటున్నా శాటర్న్ ఎప్పుడైతే మళ్ళీ మీన రాశిలో అష్టమ స్థానంలో వెళ్తాడో అప్పుడు మీకు ఇబ్బందులు అవుతాయి ఆటోమేటిక్గా అనుకోకుండా. బీ కేర్ఫుల్, ముందు జాగ్రత్త కోసం నేను చెప్పాల్సింది ఏంటంటే కొనండి.
ఫిఫ్టీ పర్సెంట్ మీరు, ఫిఫ్టీ పర్సెంట్ మీ వైఫ్. క్షమించండి, నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు, గ్రహాలతో పాటు, దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో ఫోర్టీ మినిట్స్ నుంచి అలా వన్ అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో పది సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారుతూ మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మేట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి అంటే జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు. ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత ఫైవ్ డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి. లేకపోతే హస్బెండ్ డాక్యుమెంట్ లోపల పేరు కూడా ఆ రకంగా పెట్టుకోండి. కేవలం ఓన్లీ మీరు మీ పైన పెట్టుకోకండి. ఈ టైం మీకోసం ప్రాపర్టీ ల్యాండ్ కోసం చాలా బాగుంది. బిజినెస్ పరంగా కూడా ఈ సింహరాశి వారికి ప్రెజెంట్ టైం బాగుంది. ఒక విషయం తెలుసుకోండి, ఇక్కడ సింహరాశి వారికి ఏదైనా ఇబ్బంది ఉందా అంటే ఎక్కడైతే మీరు జాబ్ చేస్తున్నారో, ఏ చోట అయితే మీరు కాస్త మంచి పేరు పొందాలని అనుకుంటున్నారో ఆ చోటు కాస్త మీరు చేసే పని లోపల ట్రావెలింగ్ పెరగబోతుంది. ట్రావెలింగ్ పెరగబోతుంది. అలాగే దాంతో పాటు కాస్త భయం కూడా పెరగబోతుంది. అంటే ట్రావెలింగ్ లోపల భయం ఎందుకు అది తెలుసుకోండి. చేస్తున్నాం పని సరిగ్గా చేస్తున్నాం, కానీ సింహరాశి వారికి ట్రావెలింగ్ మరి అంత ఇష్టం ఉండదు. సింహరాశి వారికి మరి ట్రావెలింగ్ అంత ఎక్కువ ఇష్టం ఉండదు. ఎందుకంటే వాళ్ళు స్థిరంగా ఉంటారు. మీకు అనిపించవచ్చు సింహరాశి వారు చాలా మంది బయట తిరుగుతుంటారు. కాదు కాదు, వాళ్ళు తిరుగుతారు ఎందుకంటే సెల్ఫ్ డెవలప్మెంట్ కోసం తిరుగుతారు, బయట ఎవరైనా తిరిగినా కూడా. కానీ వర్క్ పరంగా ఏదైనా బయట చెప్పినట్టు వాళ్ళకి కోపం వస్తుంది, అంత ఇష్టపడరు. కానీ ప్రెజెంట్ గోచరం కూడా దాని ప్రకారంగానే ఉంది. ప్రెజెంట్ గోచరం కూడా దాని ప్రకారంగానే ఉంది. చూడండి, కర్మాధిపతి మీ కర్మాధిపతి శుక్రుడు అవుతాడు. శుక్రుడు రాశి నుంచి అష్టమ స్థానంలో ఉన్నాడు. అష్టమాధిపతి దేవగురు బృహస్పతి దశమ స్థానంలో ఉన్నాడు. ఓకే, ఇదేంటంటే కాస్త కార్యక్షేత్రాలకు సంబంధించిన విషయం లోపల ట్రావెలింగ్ ఎక్కువ అవుతుంటది. కొన్ని తెలియని చోటు కూడా మీకు పని చేయాల్సి వస్తుంది. అంటే చెప్పాల్సింది ఇండైరెక్ట్ ఆన్సర్ ఏంటంటే, మీరు ఏదైనా జాబ్ లోపల ట్రాన్స్ఫర్ కనుక కోరుకున్నట్లయితే సడన్లీ ట్రాన్స్ఫర్ అయ్యే యోగం కనబడుతుంది. సడన్లీ ట్రాన్స్ఫర్ అయ్యే యోగం కూడా కనబడుతుంది. అది మీకు ఇష్టమైన చోటు అవుతుందా, ఇష్టం కాలేని చోటు అవుతుందా అంటే మీకు ఇష్టం కాలేని చోటే ట్రాన్స్ఫర్ అవుద్ది. మీకు ఇష్టం కాలేని చోట మీకు రాబోయే రోజుల్లో ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ కనబడుతున్నాయి. కానీ మీరు పని సరిగా చేస్తారా చారంటే పని సరిగా చేస్తారు, దిగులు పడకండి. ఇంకొక విషయం గమనించండి, ఇక్కడ ఈ శుక్రుడు తృతీయాధిపతి కూడా అవుతాడు. తృతీయాధిపతి ఎప్పుడైతే అష్టమ స్థానంలో వెళ్తారో అప్పుడు అవుతుందేమో తెలుసుకోండి. ఎవరైతే ఆన్లైన్ సెక్షన్లో ఉన్నారో, ఎవరైతే డాక్యుమెంట్ లోపల ఉన్నారో, ఎవరైతే ప్రత్యేకంగా ఇంటర్నెట్ సోషల్ మీడియాకి సంబంధించి పనిచేస్తున్నారో అలాంటి వారికి చాలా బాగుంటుంది. అలాంటి వారికి చాలా బాగుంటుంది. ఎందుకు అలా అంటే అంటే కొంత క్రియేటివిటీగా ఆలోచిస్తుంటారు. ఏదైనా డాక్యుమెంటరీ కనుక మీ ఈ టైం లోపల అవుతుంది అని తెలుసా, కొన్ని విషయాల లోపల డాక్యుమెంటరీ కొన్ని మిస్సింగ్ అయ్యే అవకాశం కూడా ఉంటాయి. కొన్ని డాక్యుమెంట్లు మిస్సింగ్ అవ్వడం, అదే రకంగా పరిచిత పరిచయమైన వ్యక్తులతో పాటు అనవసరమైన కలహాలు పెరగడం, ఇవి రాబోయే రోజులు అవుతుంటాయి. ఆర్థిక పరంగా ఎలా ఉంటుందంటే ఆర్థిక పరంగా ఆకస్మికంగా ధన ప్రాప్తి అవుతుంది. ఆకస్మికంగా ధన ప్రాప్తి అయ్యే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. ఎందుకు అలా తెలుసుకోండి. తృతీయ స్థానం ఏదైతే ఉన్నదో ఇది తృతీయ స్థానం, తృతీయాధిపతి అష్టమ స్థానంలో అది ఉచ్చరాశిలో వెళ్ళిన తర్వాత రాహుతో ఉండడం వల్ల ఇది అష్టమ స్థానం ఆకస్మికంగా ధన ప్రాప్తి కూడా ఇచ్చుతుంది. అని ఈ అష్టమ స్థానం ఆకస్మికంగా కొన్ని భయాలు కూడా క్రియేట్ చేస్తూ ఉంటాయి. కాబట్టి సింహరాశి వారికి ప్రెజెంట్ కొద్దిగా భయం కూడా ఉంది. కొద్దిగా అంటే ఆకస్మిక ధనప్రాప్తి అవుతుందంటే తప్పకుండా అవుద్ది, కాస్త డిలే అవుతుంది. ముందే చెప్పాను, సాటర్న్ సప్తమ స్థానంలో ఉన్నట్లయితే రెండు రోజులు జరగాల్సిన పని రెండు నెలలు లేకపోతే ఇరవై రోజులు, రెండు సంవత్సరాలు పట్టచ్చు, కానీ తప్పకుండా వస్తుంది. కానీ ఆ టైంలో గోచరం పని చేస్తుందా పని, ఒక విషయం తెలుసుకోండి, ఆన్సర్ రెండు రకాలుగా ఉంటుంది. కాదంటే కాదు, అవుతుందంటే తప్పకుండా అవుతుంది, తప్పకుండా అవుతుంది. ఇప్పుడు కాక కాస్త టైం తీసుకోవచ్చు. కాదన్న పని అది ఇప్పుడే కాదు, ఇది గమనించుకోండి మీరు. ఇంకొక విషయం మీరు గమనించండి, దేవగురు బృహస్పతి షష్ఠాధిపతి కూడా అవుతారు మీకు. షష్టాధి సారీ అష్టమాధిపతి, అదే రకంగా మీ పంచమాధిపతి అయి సారీ ఓకే రైట్. ఈ దేవగురు బృహస్పతి ఒక ప్రత్యేకంగా ఒక విశేషత్వం మీ జాతకంలో ఏదైనా ఉందా అంటే ఈ దేవగురు బృహస్పతి నుంచి మీకు పంచమాధిపతి అదే రకంగా అష్టమాధిపతి అయి దశమ స్థానంలో గోచరం చేస్తుంది. ఇది కేంద్ర త్రికోణ రాజయోగం. ఎవరైతే జాబ్ లోపల ప్రత్యేకంగా ప్రమోషన్ కోసం కోరుకుంటున్నారో ప్రమోషన్ వచ్చుద్ది, జాబ్ లోపల ట్రాన్స్ఫర్ అవుద్ది. ఎవరైతే విద్యార్థులు ప్రత్యేకంగా సింహరాశి వారు ఉన్నారో చదువు లోపల చాలా మంచి గ్రాండ్ పొందాలని అనుకుంటున్నారు, కాంపిటేటివ్ ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అవుతున్నారు, అలాంటి వారి కోసం చాలా బాగుండబోతుంది, విద్యార్థులకి బాగుండబోతుంది. ఎవరైతే జాబ్ లోపల ప్రత్యేకంగా ఎవరికైతే జాబే లేదు, జాబ్ కోసం చాలా రోజుల నుంచి ప్రయత్నిస్తున్నారో అలాంటి వారికి జాబ్ దొరికే అవకాశం ఎక్కువగా ఉంది.
ఎక్కువగా ఉంది. కానీ ఎలాంటి విషయాల లోపల చూపించకండి. నాకు రాబోయే రోజుల్లో జాబ్ రాబోతుంది, ఇంటర్వ్యూ అయిన తర్వాత ఇప్పుడు నేను ఇక్కడ వెళ్తాను, అవి చేస్తాను, ప్లానింగ్స్ ఏవైతే ఉన్నాయో మీవి, మీ ప్లానింగ్స్ ఎక్కువ ఎవరితో షేర్ చేయకండి. ఒకవేళ మీరు చేసినట్లయితే అవి పనులు అస్సలు అవ్వవు, తెలుసుకోండి. కుజుడు మంచి కండిషన్లో ఉన్నాడు, ఎఫర్ట్స్ చాలా బాగా చేస్తున్నారు. కాస్త స్నేహితుల నుంచి మీకు అంత రావాల్సిన సహకారం రాదు. మీరు ఎంతైతే సహకారం స్నేహితుల నుంచి కోరుకుంటారో అంత రాదు. అని చుట్టాల నుంచి, ఫ్యామిలీ కనుక చూసుకుంటే ఫ్యామిలీ నుంచి అంత సపోర్ట్ కూడా మీకు కనిపించట్లేదు. కాస్త సపోర్ట్ ఎక్కడి నుంచి ఉందా అంటే మీ వైఫ్ కావచ్చు, మీ హస్బెండ్ కావచ్చు, వాళ్ళ చుట్టాల నుంచి ఉంది. కానీ మీ ఫ్యామిలీ నుంచి అంటే మీ నుంచి సొంతంగా ఉన్నట్లయితే అంత కనిపించట్లేదు. ఇంకా చూసుకున్నైతే సప్తమ స్థానంలో బుధుడు, సూర్యుడు, అదే రకంగా శనిదేవుడు ఉండడం వల్ల బిజినెస్ లోపల మంచి మంచి అవకాశాలు కనబడుతున్నాయి. దీన్ని మీరు సరిగ్గా ఉపయోగించండి, బాగుంటారు. ఒకవేళ మీ జాతకంలో దశ మంచిది కనుక బాగా నడుస్తున్నట్లయితే మీకు చాలా బాగా అవకాశాలు కూడా ఉన్నాయి. ఒకవేళ దశ సరిగ్గా లేకపోయినట్లయితే ఈ సప్తమ స్థానంలో ఉన్న శని, సూర్యుడు, అదే రకంగా బుధుడు కొన్ని విషయాల లోపల మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ప్రత్యేకంగా వ్యాపారం లోపల బీ కేర్ఫుల్ ఇన్ వ్యాప్ బీ కేర్ఫుల్ ఇన్ బిజినెస్. ఎందుకంటే ఏదైనా డాక్యుమెంట్ పైన మీరు సైన్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకొని సైన్ చేయండి. లేకపోతే తర్వాత మీరు మోసపోయే అవకాశం ఉండబోతుంది. మీకు ఏదో అంత డూప్లికేట్ చూపించి తర్వాత ఏదైనా మీకు చెప్పే అవకాశం ఉండబోతుంది. ఎందుకంటే డాక్యుమెంట్ లోపల ఈ తృతీయాధిపతి ఎవరైతే ఉన్నారో శుక్రుడు అష్టమ స్థానంలో ఉన్నాడు, రాహు వెంట ఉన్నాడు. అంటే రాహు వెంట ఉంటే ఏదైనా ప్లానెట్ ఏమవుతుంది తెలుసా, మనకంతా నిజం కనపడుతుంది కానీ యాక్చువల్లీ నిజం ఉండదు. రాహు సంబంధం కూడా అలాగే కదా, అది రాహు అంతా ఉన్నట్టు అనిపిస్తుంది కానీ యాక్చువల్లీ అలా ఉండదు. అండ్ తృతీయ స్థానం మనం డాక్యుమెంట్ పైన సైన్ చేసే స్థానం ఉంటుంది. బీ కేర్ఫుల్, చూసుకొని ఉండండి. ఇంకేదైనా చెప్పాల్సిన అది ఉందా అంటే రాసాధిపతి సప్తమ నుండి మంచి మీకు ఎనర్జీ ఇస్తున్నాడు, బూస్ట్ అయితే చేస్తున్నాడు. సప్తమాధిపతి వెంట ఉన్నాడు, పెళ్లి కుదిరే అవకాశం కూడా కనబడుతుంది. దాంపత్య జీవితం లోపల చిన్న చిన్న కలహాలు అవుతే మీ వైఫ్ కావచ్చు, మీ హస్బెండ్ కావచ్చు, కాస్త మీరు వాళ్ళ మాట వినండి, కాస్త మీరు వాళ్ళ మాట వినండి, మీరు బాగుంటారు, మీ కుటుంబం బాగుంటుంది, మీ కుటుంబం బాగుంటుంది. లేకపోయినట్లయితే ఇబ్బందులు అవుతాయి, లేకపోతే ఇబ్బందులు అవుతాయి. ఓకే, నేను ఇంకేదైనా చెప్పాల్సి ఉన్నట్లయితే నేను తర్వాత కొన్ని విషయాలు చెప్పడానికి ప్రయత్నించుతా. కానీ ఇప్పటికైతే ఈ ఫిబ్రవరి ట్వెల్త్ నుంచి ట్వంటీ ఎయిత్ వరకు ఇది ఉండబోతుంది. కుజుడు ట్వంటీ త్రీ రోజున వక్రగతిని వదిలేసి మార్గగతిలో వెళ్ళబోతున్నాడు. ఇది మీకు మంచిగా ఉండబోతుంది. ఎవరైతే ప్రాపర్టీ కోసం బాగుంది, ఈ గోచర సమయకాలం ప్రాపర్టీ కోసం చాలా బాగుండబోతుంది సింహరాశి వారికి. ఏదైనా ఇల్లు కొనాలన్నా, ఇల్లు ట్రాన్స్ఫర్ అవ్వాలన్నా, వాస్తు లోపల ఏదైనా మార్పు చేసుకోవాలన్నా ఇది మీకోసం చాలా బాగుండబోతుంది. ఓకే, మరి ప్రతిరోజు రెమెడీ చేయాల్సిన అవసరం ఉందా అంటే తప్పకుండా ఉంది. ప్రతిరోజు శివుడికి అభిషేకం చేయండి, సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వండి, ఆదిత్య హృదయ స్తోత్రం తప్పకుండా చదవండి. ఫిజికల్ ఫిట్నెస్ కోసం, ఆరోగ్యం కోసం సూర్య నమస్కారాలు ప్రతిరోజు చేయండి. కాస్త ఈసారి సమ్మర్ ఎక్కువ ఉండబోతుంది, అంటే ఎండ చాలా ఎక్కువ ఉండబోతుంది, కాస్త జాగ్రత్తగా ఉండండి. ఎవరికైతే హీట్ ఎక్కువ ఉందో బాడీ లోపల కాస్త డాక్టర్ చెప్పిన ఇంట్లో చుటుకలు ఏవైతే ఉంటాయో పాటించండి. ఆ ప్రతిరోజు ఆదిత్య హృదయ స్తోత్రం అయితే తప్పకుండా చదవండి, శివుడికి అభిషేకం చేయండి చాలు.
పెండింగ్ వర్క్స్ ఏవైతే ఉన్నదని వదిలేయండి, కానీ క్రమ శిక్షణతో ముందుకెళ్ళండి, మంచి అవుతుంది. రహస్యంగా పెట్టండి, ఏదైనా పని చేయాలనుకున్నా సీక్రెట్గా పెట్టండి, మీరు తప్పకుండా తప్పకుండా అనుకుని అనుకున్నట్టే జరుగుతాయి. కొద్ది టైం తీసుకుంటుంది కానీ తప్పకుండా మీకు అవుతుంది. ఎందుకంటే రాబోయే సంవత్సరం అంటే ఈ సంవత్సరం ట్వంటీ నైన్త్ మార్చ్ తర్వాత మీకు అష్టమ శని మొదలవబోతుంది. దానికి సంబంధించిన కొన్ని నేను ముందుగా రెమెడీస్ సిద్ధం చేస్తాను. అంటే రెమెడీస్ వీళ్ళు ఏం చేస్తే వీళ్ళకి చాలా బాగుంటుంది, అవి రెమెడీస్ కూడా సిద్ధం చేయడం జరుగుతుంది. ఇంకా పది రోజుల లోపల దాని గురించి మనం మాట్లాడతాము అవి, కాబట్టి చూసుకొని మీరు ఉండడానికి ప్రయత్నించండి. ఇక ఎవరైతే ఈ వీడియోకి లైక్ చేయలేరో లైక్ చేయండి అని కమెంట్ లోపల శ్రీ విష్ణు రూపాయ నమస్వాన్ని కమెంట్ చేసిన తర్వాత సింహరాశి అని కమెంట్ చేయండి. అంటే నేను చెప్తున్నాను చేయండి, దీని నుంచి ఏదైనా వచ్చుద్దా అంటే ఏం రాదు, చేస్తే బాగుంటుందని చెప్తున్నా. శ్రీమాత్రే నమః.